అయా మీరు సహాయపడినందుల కొరకు నీ కొందనాలు. మాటలు, యా వచనాలు, పాటలు అయా నీ ప్రజలు విని మేలు పొందినట్లుగా, రక్షణ పొందినట్లుగా సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
దీనిలో పత్రికలు ఉన్నాయి, ఇస్తారా మరి?
ఇద్దరిద్దరు ఉండండి, లైన్లో ఉండండి.
పట్టుకో. మరి నువ్వే పట్టుకొని వచ్చి
డోలు కట్టే వాళ్ళు ముందుకు రండి, కంజర కొట్టే వాళ్ళు ముందుకు రండి.
నేను పడతానా? నువ్వేం చేసావంటే తొందర రావాలా.
కంజర కొట్టే వాళ్ళు అనుకోండి, మిగతా వాళ్ళు కంజర కొట్టే వాళ్ళు ఉండాలి. కంజర కొట్టే వాళ్ళు, సువార్త చెప్పేవాళ్ళు, వచనాలు చెప్పేవాళ్ళు ముందర ఉండాలి.
ధన్య ధన్య యేసు నామము, జయ జయ ప్రభు నామము, ధన్య ధన్య యేసు నామము, జయ జయ ప్రభు నామము.
ఎట్లా అన్నా ఎట్లా?
యేసు పేరట ముక్తి దొరుకున్, యేసు పేరట ముక్తి దొరుకున్, ప్రభు నామమే శుద్ధి పరచున్, ప్రభు నామమే శుద్ధి పరచున్, ధన్య ధన్య యేసు నామము, జయ జయ ప్రభు నామము, ధన్య ధన్య యేసు నామము, జయ జయ ప్రభు నామము.
ఏమని చెప్పండి? ప్రభువైన యేసుక్రీస్తు వారికి హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తున్నది, పాపం రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చిన వాక్యము నమ్మదగినది, పూర్ణ అంగీకారమునకు యోగ్యమైనది. సత్యవేద గ్రంథం బైబిల్ సెలవిస్తున్నది, ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తున్నది. పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తున్నది, ఏలైనగా పాపంలో వచ్చు జీతం మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభువైన క్రీస్తు యేసునందు నిత్య జీవమని సత్యవేద గ్రంథము బైబిల్ సెలవిస్తున్నది. పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తున్నది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన ద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయన అనగా ప్రభువైన యేసుక్రీస్తును అనుగ్రహించునని సత్యవేద గ్రంథము బైబిల్ సెలవిస్తున్నది. దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడి పరుచుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను.
ప్రభు అయిన యేసుక్రీస్తు ఆహ్వానిస్తున్నారు. ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి అనగా పాప క్షమాపణను, పాపములకు పరిహారమును కలగజేతునని ప్రభు అయిన యేసుక్రీస్తు సెలవిస్తున్నారు. నేడే ప్రభు అయినందు యేసు నందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారిని గొప్ప రక్షణ, పాప క్షమాపణ పొందెదరు.
పాపమునకు జీతము మరణము, పాపమునకు జీతము మరణము, పాపమునకు జీతము మరణము. ఓ పాపి భయపడవా, చూచూనదెల్ల నశించు నిశ్చయం, చూచూనదెల్ల నశించు నిశ్చయం, చూచూనదెల్ల నశించు నిశ్చయం, చూడనిదే నిత్యము. హల్లెలూయా యేసురాజు వచ్చును, ఇంకా కొంతకాలమే మోక్షమందు చేరుదము. యేసురాజు వచ్చును, ఇంకా కొంతకాలమే మోక్షమందు చేరుదము. దేవుని చెప్పండి ప్రభుయేసు క్రీస్తు వారికి, రాజుల రాజైన ప్రభుయేసు క్రీస్తు వారికి, లోక రక్షకుడైన ప్రభుయేసు క్రీస్తు వారికి, త్వరలో రానైన ప్రభుయేసు క్రీస్తు వారికి. హల్లెలూయా.
మా ప్రియులారా, ప్రభునామమున మీకు శుభములు తెలియజేస్తున్నాం. ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రేమల రక్షకుడు యేసు ప్రభువారు సర్వ మానవాళి యొక్క రక్షణార్థమై పాప క్షమాపణ కొరకై పరలోకము వదిలి ఈ భూలోకమునకు రావడానికి ఇష్టపడుతూ వస్తున్నాడు. ఎందుకయ్యా ఆ విధంగా యేసు ప్రభు వారు రావడానికి ఇష్టపడినాడు అని దేవుని గ్రంథాన్ని పరిశీలన చేయగలిగితే ఏ భేదము లేదు, అందరూ అని రాబడేది. అనగా దుర్గంధములో లేకపోతే దేవుని దూరం అయిపోయి పాపాంధకారములో మనుషులు జీవిస్తూ లోకం వదిలి అనగా వారు వ్యర్థమనేటువంటి స్థలానికి వెళుతున్నారు. ఆ స్థలానికి ఏ మానవుడు కూడా వెళ్ళకూడదని అందరంతటా మారు మనసు పొంది నిమిత్తమై, అనగా అందరూ క్షేమం పొంది నిమిత్తమై యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి రావడానికి ఇష్టపడుతూ వచ్చినాడు. అయిలరా ప్రభు అన్నాడు, పరలోకమునకు నేనే మార్గం అన్నాడు, నేనే సత్యం అన్నాడు. ఓ అన్నా, పరలోకానికి యేసు ప్రభు మార్గమై ఉన్నాడు. యేసుక్రీస్తు నెరుగుట నిత్య జీవం, అనగా నిరంతరము నిత్యత్వములో సదాకాలము అనగా మనం బ్రతకగలుగుతాం. అలాంటి కృప యేసు ప్రభువారు సర్వమానవాళికి అనుగ్రహించడానికి కల్వరి శిలువలో యేసు ప్రభువారు రక్తమంతా కూడా కార్చినాడు. ఎందుకండి?
గ్రంథాల ఘోష యేసు ప్రభువారు కల్వరిలో ఆయన నెరవేర్చినాడు. రక్తము చిందించినది పాప క్షమాపణ కలగదని గ్రంథాలు ఘోషిస్తున్నాయి. కనుకనే యేసుక్రీస్తు ప్రభువారు మన కొరకై కల్వరి శిలువలో రక్తమును కార్చినాడు. ఏ రక్తం? పరిశుద్ధమైన రక్తం, నిర్దోషమైన రక్తం, నిష్కలంకమైన రక్తం. మన పాపముల కొరకై, మన శాపము కొరకై, మన దుర్గంధ మన జీవితమును బాగు చేయడం కొరకై యేసు ప్రభువు రక్తము కార్చినాడు. అయ్యా, ఆ రక్తధారలో నీ పాపములు కడుక్కుంటే నీకు మోక్షము కలుగుతుంది, పరలోక ప్రవేశము కలుగుతుంది. లేకపోతే అయ్యా, మనకున్న కులము, మనకున్న డబ్బు, మనకున్న ఆస్తులు అంతస్తులు పరలోకాన్ని తీసుకెళ్ళవు. భూమి మీద బ్రతకడానికే నా ఆస్తి ఇంత, నా అంతస్తు ఇంత, నా కులం ఇంత, నా డబ్బు ఇంత, నా అధికారం ఇంత అని చెప్పుకోవడానికే అవి పరలోకాన్ని తీసుకెళ్ళవు. ఓ మిత్రమా, ఈ మధ్యాహ్నం చేతులు జోడించి మనం చేస్తున్నాం. ఈ లోకము శాశ్వతమైనది, పరలోకము శాశ్వతమైనది. ఆ పరలోక రాజ్యానికి నువ్వు వారసుడు కావాలంటే యేసుక్రీస్తుని అంగీకరించాల, యేసునందు విశ్వాసం ఉంచాల, యేసు రక్తము చేత నీ పాపములు కడుక్కోవాలా. దేవుని రాజ్యానికి నువ్వు వారసుడు అయిపోతావు, నరకం నుంచి నువ్వు తప్పించబడతావు. ఆ గొప్ప భాగ్యమును ప్రభువు నీకు అనుగ్రహించాలని ఈ మధ్యాహ్నం ఇష్టపడుతున్నాయిగా. ఆలస్యం చేయక ప్రియులారా, గొంతులో ప్రాణమునగానే ఈ లోకాన్ని విడిచిపెట్టక మునుపే, యేసుక్రీస్తు లోకానికి రాక మునుపే యేసును అంగీకరిస్తే ఎంత బాగుంటది. ఎప్పుడు ఈ లోకం వదులుతామో తెలియదు, ఎప్పుడు ఈ లోకానికి యేసు ప్రభు వస్తాడో తెలియదు. కనుక ఆయన ప్రేమ ప్రకటించబడుతుండగా, ఆయన వాక్యము నీకు దొరుకుతుండగా, ఆయన ప్రేమ నీ దగ్గరికి ప్రవాహం వలె వస్తుండగా అంగీకరిస్తే చాలు. నీ స్థితి ఏదైనా దేవుడు నిరాకరించే దేవుడు కాడు. నీ కొరకై కలవరలో కేక వేస్తూ వచ్చినాడు, అంతగా నిన్ను ప్రేమించినాడు. ఆ ప్రభువునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు మీరును మీ ఇంటి వారు గొప్ప రక్షణ, పాప క్షమాపణ పొందెదరు. దయచేసి మీ కొరకు ప్రార్థన చేస్తాం, మోకరించండి. ప్రార్థన చేస్తాం, దయచేసి మోకరించండి.
మహాపరిశుద్ధమైన మా ప్రియ పరలోక తండ్రి యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన శ్రేష్టమైన నామం బట్టి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. నైనా మరి 8 మాసాలు కాపాడి 9వ మాసము మొదటి ప్రభుదినము నైనా నీ సన్నిధిలో చేర్చి నిన్ను ఆరాధించడానికి స్తుతించడం మహిమపరచు ఘనపరిచి ఇచ్చిన భాగ్యాన్ని బట్టి మీ పాద స్తోత్రములు తండ్రి. నైనా సంఘమంతా కలిసి ప్రశస్తంగా రావడానికి సహాయం చేసిన అనేక మంది నైనా యంత్రం ద్వారా విన్నారు. వాళ్ళ హృదయాల్లో కార్యం జరిగించండి, నైనా సహాయం చేయండి. పరలోక రాజ్యానికి నేను వారసులుగా చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను తండ్రి. వచ్చిన ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించి కనికరించమని నైనా మీ ఉదయకాలం తండ్రి ఆరాధన బలవర్తన చివర్తన చేసిన మేలును బట్టి మీ పాద స్తోత్రములు నైనా ఇప్పుడు పోయిన సంవత్సరం కూడా సహాయం చేయమని, మళ్ళీ తండ్రి స్త్రీల కొడుకులు తండ్రి సాయంత్రం పరిచర్యలు మందిర పరిచర్యలను మరి సువార్త కొడుకులను సహాయం చేయమని ఈ నెలంతటిలో మీరు తోడుగుండి మీ సన్నిధించమని ప్రభా, మీరే మహిమా ఘనత ప్రభావాలు పొందుకోమని మీ ప్రియకుమారుడు మా నజరేయుడైన యేసుక్రీస్తు నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
చెప్పండి, మన ప్రభువైన యేసుక్రీస్తు వారికి సువార్తలో సహాయపడిన యేసు ప్రభు వారికి హల్లెలూయా.
జై. జై. హల్లెలూయా.